తమిళ, మలయాళ భాషల్లో హీరోయిన్ గా పాపులర్ అయిన లక్ష్మీరాయ్కి తెలుగులో మాత్రం అదృష్టం కలిసి రావటం లేదు. దీంతో ఏదో విధంగా టాలీవుడ్ లో పాగా వేయాలని ప్రయత్నిస్తున్న లక్ష్మీరాయ్ తన క్రేజ్ ను పెంచుకోవడానికి తెలుగులో వీలైనన్ని ఎక్కువగా ఐటమ్ సాంగ్స్ చేయడానికి ప్రయత్నిస్తోంది. ఈ ఏడాది పవన్ కళ్యాణ్ తో సర్దార్ గబ్బర్ సింగ్ లో తోబా తోబా అంటూ చిందులు వేసిన లక్ష్మీరాయ్ ఇప్పుడు మెగా అభిమానులు షేక్ చేయడానికి ఇప్పుడు మళ్ళీ Chiranjeevi మూవీ Khaidi No one fifty item song చేసి అదరగొట్టబోతోంది అన్న విషయం తెలిసిందే. ఇది చాలదు అన్నట్టుగా ఇటు సౌత్ తో పాటు అటు నార్త్ లో కూడా తన గ్లామర్ తో షాక్ ఇవ్వడానికి జూలీ టూలో నటిస్తూ తన కెరియర్ ని పరుగులు పెట్టించే పనిలో బిజీగా ఉంది. ఇది ఇలా ఉండగా రాయలక్ష్మి రీసెంట్ గా స్టార్ డస్ట్ అవార్డ్స్ కార్యక్రమంలో మెరిసిపోయిన తీరు మీడియాకు హాట్ టాపిక్ గా మారింది. ఆ ఫంక్షన్ కు వచ్చిన చాలా మంది లక్ష్మీరాయ్ డ్రెస్సింగ్ స్టైల్ చూసి షాక్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ ఈవెంట్ కి ఎందరో గ్లామర్ బ్యూటీలు వచ్చినా అందరి దృష్టి మాత్రం తన వైపుకు తిప్పుకునేలా చేసింది లక్ష్మీరాయ్. భుజాల దగ్గర టచింగ్ ఇచ్చిన రాయ్ లక్ష్మి బ్లాక్ డ్రెస్ కి ట్రాన్స్పరెంట్ ఫినిషింగ్ ఇచ్చి ఆ మధ్యలోంచి తన క్లీవేజ్ అందాలను ప్రదర్శనకు పెట్టి ఆ కార్యక్రమానికి వచ్చిన వారంతా తన వైపు చూసేలా తన హాట్ లుక్స్ ని ఎక్స్పోజ్ చేసింది. దీంతో అవార్డ్స్ ఫంక్షన్ కు వచ్చిన వారు అంతా ఇప్పుడే లక్ష్మీరాయ్ ఇలా ఉంటే త్వరలో విడుదల కాబోయే జూలీ టూలో ఏ స్థాయిలో లక్ష్మీరాయ్ రెచ్చిపోతుందో అని కామెంట్స్ చేసినట్టు టాక్.